ఏమీ లేదని వాళ్లే చెప్తారు చూసుకోండి అని చెప్పారు. ఇది న్యాయ వ్యవస్థకి సవాల్. ఈ కేసు దేశానికి తలమానికం కాబోతుంది
అందుకే కదా దాని మీద ఇంత ఫోకస్ పెట్టింది. దేశవ్యాప్త ఇది జాతీయ స్థాయిలోనే చాలా పేరు తెచ్చుకున్న కేసు అయిపోయింది ఇది స్కామ్.
సార్. జస్ట్ పాలసీ చేసినందుకే ముఖ్యమంత్రి దిగిపోయాడు అక్కడ అరవింద్ కేజ్రీవాల్ గారు.
అవును, అదంతా చివరికి తెలిసిందంతా నూట నూట ముప్పై కోట్లు అంతే.
వంద కోట్ల రూపాయల స్కామ్ గురించి ఆడిటర్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని పట్టి తీసుకెళ్లారు. ఈడీ కూడా ఇన్వాల్వ్ అయింది.
అవును,
ఇందులో ఈ విదేశీ ట్రాన్సాక్షన్స్ ఉంటే ఖచ్చితంగా ఈడీ కూడా ఎంటర్ అవుతుందని మనకి వస్తున్న సమాచారం.
రైట్ రైట్. ఇప్పుడు సిట్ మ్యాజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్ళిన ఆ చార్జ్ షీట్లో సుమారు మూడు వందల పేజీల చార్జ్ షీట్ అంటున్నారు. ఆ చార్జ్ షీట్లో ఎందుకు ఈయన పేరు లేదు, మరో ఎంపీ మిథున్ రెడ్డి పేరు ఎందుకు లేదు అనేది ఒక పాయింట్ అయితే, చాలా పవర్ఫుల్ ఫ్యామిలీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏపీ రాజకీయాల్లో. అలాంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు M P, Y S R Congress party floor leader, parliamentary party floor leader అయిన మిథున్ రెడ్డికి యాంటిసిపేటరీ బెయిల్ దొరకకుండా దొరకకపోగా ఇవాళ ఆయన విచారణకు హాజరయ్యాడు. ఈ రాత్రికో రేపో రేపు ఉదయమో అరెస్ట్ చూపిస్తారనే పరిస్థితి వచ్చిన తర్వాత ఇక దీని నెక్స్ట్ లెవెల్ ఎక్కడికి వెళ్తుంది, మధ్యలో ఇంకెవరు ఉంటారు, ఎవరుండే అవకాశం లేదు. ఎందుకంటే అత్యంత నమ్మకస్తుడైన బిగ్ బాస్కి అత్యంత నమ్మకస్తుడైన వ్యక్తులు ఇద్దరే ఉంటారు. ఒకటి మిథున్ రెడ్డి, రెండు విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి ఆల్రెడీ పార్టీని వీడి బయటకు వచ్చేశారు. ఆయన ఆల్రెడీ లీకులు ఇస్తా ఉన్నాడు, అందరి బట్టలు ఇప్పేస్తానని కూడా చెప్పాడు. ఆ ఇప్పిన బట్టల్లో కనపడుతున్న నగ్న దృశ్యాలేనేమో ఇవన్నీ, ఆయన ఇప్పిన బట్టల్లోని నగ్న దృశ్యాలేనేమో తెలియదు. సో ఏం జరగబోతోంది నెక్స్ట్, ఇది ఎక్కడికి వెళ్తుంది? ఇంకొక ఇరవై రోజుల్లో పూర్తి పూర్తి స్థాయి చార్జ్ షీట్ వేస్తే అప్పుడు ఎవరెవరి పేర్లు ఉండే అవకాశం ఉంది. మిథున్ రెడ్డి పేరు ఇందులో లేదు, మరి అందులో ఉంటుంది. అప్పుడు మిథున్ రెడ్డితో పాటు కొత్త పేరు ఏమన్నా యాడ్ అయ్యే అవకాశం ఉందా? ఈ అంశాలు కూడా చర్చిద్దాం. ఒక చిన్న బ్రేక్.